అందరికీ నమస్కారం అండి. నా పేరు శశికాంత్, మాది ముట్లూరు గ్రామము, vatticherukuru మండలం, గుంటూరు జిల్లా. మన ప్రధాన పంట మిరప తోటలో వచ్చేసరికి ఒక చెట్లు అనేవి ఒక హైట్ వచ్చిన తర్వాత గాలి దోలంగానే ఇరిగిపోతున్నాయండి. ఇరిగిపోయి ఎలా పడితే అలా పడిపోతున్నాయి. ఎందుకు ఇరిగిపోతున్నాయి ఏంటంటే ప్రధానంగా ముఖ్యంగా వచ్చేసి పురుగు కొడుతుంది. ఆ పురుగు పేరు వచ్చేసి మకిల. ఈ మకిల అనేది మిర్చి రైతుల్ని ఎంతో ఇబ్బందికి గురి చేస్తుందండి. ఆ రేత్రి సమయంలో ఈ మకిల అనేది వచ్చేసి మిరప మొక్కని మొదలు గీరిద్ది, మొదలుని తినిద్ది అనమాట. పై ఉన్న తాటని తినటం వల్ల ఆడొక ఎర్రటి స్పార్క్ లాగా మార్క్ లాగా పడిపోయి అక్కడ కాండం అనేది ఊరి ఊరకుండా చెట్టు కొంచెం పెద్ద వంగాలి గాలి దోలంగానే పడిపోతుంది. ఆ పడిపోయి మనకి ఎంతో నష్టం కలుగుతుంది. దీనిని మనం సమర్థవంతంగా నివారించుకోవాలంటే బెల్లము, బ్రహ్మాస్త్రము, మన ఇంట్లో వాడుకునేటువంటి ఈ బియ్యం, మన ఇంట్లో వాడుకునే బియ్యము, ఈ బియ్యాన్ని డైరెక్ట్గా మకిల అనేది తినదు కాబట్టి దీన్ని నూకగా సన్న బరగ్గా నూకగా ఆడించుకొని చేసి సన్నగా ఈ విధంగా నూక ఆడించుకొని ఈ బెల్లాన్ని నలగొట్టి ఈ బెల్లం మొత్తం ఈ నూక పట్టించి, నూక పట్టించిన తర్వాత ఈ బ్రహ్మాస్త్రాన్ని ఈ ఇందులో ఈ నూకలో కనుక కలిపి బాగా రఫ్ చేసి ఒక రేత్రి అంతా కూడా మూటలో పోసి మూటలో కట్టిపెట్టి పక్కన పెట్టామంటే తెల్లారేదలికి మాగిద్ది అనమాట. ఇది సాయంత్రం పూట ఇదంతా తీసుకొని వెళ్ళిపోయి మన చేనుకి నాలుగు మూలల చల్లుకోవటం వల్ల ఈ రేత్రి సమయంలో మైకిలు ఎక్కువగా తిరుగుతుంది అనమాట చేను. ఆ సమయంలో ఈ నూకని తినిద్ది అది. ఈ యొక్క బ్రహ్మాస్త్రం అనేది దీనికి తీపికి ఇది ఎడిట్ అయిపోయి మకిల అనే పురుగు ఎడిట్ అయిపోయి తినిద్ది అనమాట. తినంగానే చచ్చిపోతుంది. మనం ఈజీగా సింపుల్గా మనం ఇలా కూడా నివారించుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేస్తున్నానో చూడండి. ముందుగా బెల్లం తీసుకొని ఈ బెల్లాన్ని నలగొట్టుకోవాలి. పాజ్.